మెదక్ జిల్లా ఎస్పీ బాలస్వామి ఆదేశాల మేరకు పెద్దశంకరంపేటలో భద్రతా ప్రోగ్రాంలో అల్లాదుర్గ్ సీఐ రేణుకారెడ్డి వాహనదారులకు డ్రైవింగ్ లైసెన్సులు, ఇన్సూరెన్స్, ఆటో డ్రైవర్ల యూనిఫామ్ తప్పనిసరిగా ధరించి వాహనాలను నడపాలని, కారు ఇతర వాహనం ప్రయాణం చేస్తున్నప్పుడు సీటు బెల్ట్ తప్పనిసరిగా వేసుకుని జాతీయ రహదారులపై నిర్ణీత వేగానికి అనుగుణంగా వాహనాలు నడపాలని అన్నారు. ఆటోలలో పరిమితికి మించిన లోడ్ వేసుకుని నడిపించరాదని, మద్యం సేవించి వాహనాలను నడపడం వల్ల వాళ్ళ ప్రాణాలతో పాటు ఇతరుల ప్రాణాలు తీసిన వాళ్ళు అవుతారని అన్నారు. ఈ అవగాహన కార్యక్రమంలో Peddashankarampet SI Balaraj, ASI Sunitha, police సిబ్బంది పాల్గొన్నారు.
ముఖ్యంగా చెప్పాలంటే కొద్దిగా నీకేదో రిలాక్స్ ఇస్తుంది. ఈ భూమి మీద ఉన్నాయన్న ఆలోచనలో పోయి ఏదో స్వర్గంలో ఉన్నట్టు అనిపిస్తుంది. అంతే అనిపిస్తుందా? నేను చెప్తున్నా తాగినోడికి తెలుసు, నేను తాగా కాబట్టి అట్లా అనిపిస్తుంది కదా. తాగిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారు? ఇంకా నువ్వు తాగుతావులే ఉన్నారా? కొద్దిగా స్వర్గంలో ఉన్నట్టు అనిపిస్తుంది. మరి స్వర్గంలో ఉండాలంటే ఉండాలి, ఏం చేయాలి? తాగి మర్చిపోని ఇంట్లో పండుకోవాలి. రోడ్డు మీద తిరిగితే ఏమవుతుంది? నరకం పోతుంది. తాగి నువ్వు రిలాక్స్ కావాలని తాగి టెన్షన్స్ రోడ్డు మీదకి వస్తున్నావు, ఉపయోగం ఉందా దానివల్ల? లేదు. అప్పుడు ఏం చేయాలి? నీకు రిలాక్స్ కావడానికి నీ ఇంట్లో నువ్వేమన్నా చేసుకో. తాగి రోడ్డు మీదకి వస్తే నీ లైఫ్ పోతుంది, పక్కోడి లైఫ్ కూడా పోతుంది. ఇంకా తాగుడు అయిపోయింది. ఇంకా కార్ నడిపేందుకు వస్తుంది, పైలట్ నడిపిస్తా అంటే అవుతుందా? నడపదుగా.
ఇదే ఆటోనే ఆటోనే.
ఆటో అంటే ఇప్పుడు నీకు లైసెన్స్ లేకపోతే ఏమన్నా అయితే ప్రాబ్లం అవుతుంది కదా.
ఇక కాలు గట్ట చెప్పి నాలుగైదు సార్లు పోయినాం మీ దగ్గర రమ్మంటే.
వద్దు అట్లా ఇప్పుడు నువ్వు రెస్ట్ తీసుకో, నీ కొడుకులు పిల్లలు నడపాలి, నువ్వెందుకు పని చేస్తావు? అది ఎందుకు సెటప్ చేసి తెలుసా?
అదే కదా.
50 తర్వాత అంటే ఆ పరిధిలో ఎందుకు వస్తున్నారు? 4 పోలీస్ స్టేషన్, అవునా? 4 పోలీస్ స్టేషన్ ఒక పరిస్థితి ఎందుకు తిరిగిస్తున్నారు? అది ఎందుకు జీతం ఇస్తున్నారు? తెలిసింది చెప్పాలబ్బా. మనం ఇప్పుడు మీరంతా ఎవరు తెలుసా? ఫస్ట్ మీకు ఫ్రీ కావాలి, ఫస్ట్ నా మీద భయం పోవాలి. మీ అందరూ మా ఇంట్లో కుటుంబ సభ్యులాగా, అవునా? చిన్న విషయం కాదు కదా. ఒక డాక్టర్ కూడా రోజు 50 మందిని కాపాడాడు. ఎంత పెద్ద PhD చేసినా, అమెరికాలో చదివి వచ్చినా డాక్టర్ దగ్గరికి 50 మంది ప్రాణాలు నమ్ముకొని కూడా రాదు కాపాడుతాడని. అంటే 50 మంది నీకు నమ్ముకొని రోడ్డు మీదకి వస్తున్నప్పుడు మనం ఎంత జాగ్రత్త ఉండాలి, అవునా కదా? ఉంటారా జాగ్రత్త? నేను రాగానే ఎస్ఐ గారు ఏమన్నా తెలుసా, అందరికంటే మేడం ఈ శంకరంపేట ఒక ఆటో డ్రైవర్లు ఉండ్రు కదా, చాలా మంచోళ్ళు, చెప్పినట్టు వింటారు, చాలా రూల్స్ పాటిస్తారని చెప్పింది. నమ్మాలా నమ్మొద్దు? అబద్ధం చెప్తున్నట్ట. మీ మీద ప్రేమ కొద్దీ ఆయన ఎగ్జాక్ట్. మరి మేము రావాలన్నప్పుడు నా పిల్లల్ని ఎట్లా కాపాడుకుంటాం? మిమ్మల్ని అట్లా కాపాడుకోవాలి కదా. మేము కాపాడుకోకపోతే మా తప్పే కదా. ఛాలెంజ్ ఎందుకు వేస్తారు? మాకు వచ్చేదే 200 300, ఈ దరిద్రమైన పోలీసు రాగానే 300 వేసిరి, నీకు సావు కానీ అని తిట్టుకుంటావు. మేము కూడా చిన్నప్పుడు అట్లా తిట్టుకున్నాం. అది తెలియక తిట్టుకోవడంలో తప్పు లేదు, కానీ తెలుసు కదా ఇప్పుడు ఎందుకు వేస్తున్నాం ఛాలెంజ్ అని. నువ్వు పాటించవు, నువ్వు పాటించకపోవడం ఏదో ప్రమాదం అవుతుంది, నీ భార్య పిల్లలకు దూరం అవుతావు, నీ ఆటోలో ఉన్న భార్య పిల్లలు దూరం అవుతారు. ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఒక్క చిన్న తప్పు, పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. 5-10 నిమిషాలు అబ్బా లేటు, ఆలస్యంకి తొందరకి 5-10 నిమిషాలు లేటు. 5-10 నిమిషాలు పోయి ఇంట్లో ఒరిగేదేమి ఉండదు కదా. ఆ 5-10 నిమిషాల్లో మనం చేసేది చేసి తర్వాత ఎంత బాధపడ్డా మనం తిరిగి రాదు. దయచేసి మీకు చాలా బాధ్యత ఉంది నెత్తి మీద. దేవుడికి మీరు అత్యధికంగా దేవుడికి మొక్కాల్సింది మీరే. మీ చేతుల్లో ఎక్కువ ప్రాణాలు. పొద్దున బ్రష్ చేసినా అరే నా ఆటోలు ఉంటారు, వీళ్ళని నేను నా డబ్బు ముఖ్యం ఎంతనో వాళ్ళ ప్రాణాలు కూడా అంతే ముఖ్యం, నేను జాగ్రత్త తీసుకోపోవాలి అని నువ్వు ఒక్కసారి గుర్తించుకున్నావు అనుకో, అలాంటి పని చేయవు. అవునా? ఇప్పుడు మీకే అడుగుతా, ఆటో నడిపించినప్పుడు ఏమేం పాటించాలి బయట? నువ్వు ఒకటి చెప్పు, ఏం పాటించాలి? నీకు తెలియని చెప్తా. నీ ప్రాణాన్ని నేను రక్షించాలి. మానం అంటే తెలుసు కదా, ఆడవాళ్ళకి ఏదైనా అయినా కూడా మానం, మొగోళ్ళకు కూడా అవుతుంది, మానం రక్షించాలి. ఈ మూడు రక్షించడానికి మాత్రమే రాదు, నా జీతము రాదు, ఏమీ రాదు. అవునా కదా? ఓకే, అడిగిన దానికి టక టక సమాధానం చెప్పాలి.
అక్కడికి వెళ్ళి మాకు రావాలి, నేను రావాలి.
మీకు అన్నీ తెలుసు, కానీ మీరు అన్ని కావాల్సింది చేస్తారు. మీకు తెలియదని కాదు, నాకంటే బాగా సబ్జెక్ట్స్ మీకు తెలుసు, కానీ మీరు కావాల్సే పోలీసు ఏం చూస్తున్నారా లేదా అని కొన్ని తప్పులు చేస్తారు. దానివల్ల ఎంత ప్రాబ్లం అవుతుందో మీకు కూడా తెలుసు. ఇప్పుడు బ్రహ్మ వచ్చిందబ్బా నీ ముందుకు, నీ పేరేందే తమ్ముడు? భాను. ఒక దేవుడు వచ్చిండు డైరెక్ట్. ఒక్క కోరిక కోరుకో భాను అన్నాడు అనుకో, ఏం కోరిక కోరుకుంటావు ఆలోచించు. ఒకటే కోరిక కోరుకో, నెక్స్ట్ కోరిక లేదు. ఒక్క కోరిక కోరుకో అంటే ఏం కోరుకుంటావు? దేవుడు రాగానే
నాకు ఫ్యామిలీకి సరిపడా డబ్బు కావాలి.
డబ్బుంటే సరిపోతుంది అంతే అనుకుంటున్నావు నువ్వు. నువ్వే లేకపోతే అందుకే అంటే బ్రహ్మ వచ్చినా కోరుకోవాల్సింది ఏంది? నా ప్రాణం ఉండాలి, నా ఆరోగ్యం బాగుండాలి అని ఫస్ట్ కోరుకుంటాడు ఏ మనిషి అయినా. నువ్వు భూమి మీద ఉంటే కదా భయ్ డబ్బు, నీకు కట్ట నోటిస్తా, నువ్వు తింటే మోషన్స్ అవుతాయి, ఏదైనా తింటే గోకుడు రోగం వస్తుంది. అట్లా వస్తే డబ్బులు ఉంటే ఏమైనా పనికి వస్తాయా? ఫస్ట్ ఏముండాలి?
ఆరోగ్యంగా ఉండాలి మేడం.
ఆరోగ్యంగా ఉండాలి, ఫస్ట్ నువ్వు బతికుండాలి. అవునా? ఇప్పుడు మనం తెలియకుండా పుట్టాం అబ్బా, తెలియకుండా చచ్చిపోవడంలో తప్పులేదు. నీ టైం వచ్చి నీకేదో వచ్చి చనిపోవడం తప్పులేదు. నీవై నువ్వు ఆత్మహత్య చేసుకున్న కేసు ఉంది ఐపీసీలో. అంటే నీది నువ్వు చనిపోవడానికి నీకు అధికారం లేదు. మన ప్రాణం మనం తీసుకోవడానికి కూడా అధికారం లేదు. అంటే చట్టంగా అది తప్పు అన్నమాట. ఐపీసీ చట్ట ప్రకారం నీ మీద కేసు అవుతుంది, నీది నువ్వు చచ్చిపోతే కూడా కేసు అవుతుంది. అంటే నువ్వు చచ్చిపోతేనే కేసు అయితే పక్కోని చంపడం ఎంత తప్పు చెప్పు? తప్పా కదా? అనిపిస్తుందా లేదా? బాధ అనిపిస్తుందా లేదా? మేము కావాల్సి చంపం మేడం, అనుకోకుండా అయితే యాక్సిడెంట్ అంటేనే అనుకోకుండా జరిగేది కాబట్టి చచ్చిపోతున్నారు, దానికి మేమేం చేస్తాము? నీ ప్రాణం నీకే కాకుండా రోజు నువ్వు ఎన్ని ట్రిప్పులు కొడతావు? మినిమం 3 నుంచి 4 ట్రిప్పులు. 4 ట్రిప్పులు అంటే 40 మంది. ఒక ట్రిప్పుకు 4 నిజాయితీగా అంటే 4 5 వేసుకుంటే కూడా ఒక 50 మంది ప్రాణాలను నువ్వు రోజు వాళ్ళు తీసుకెళ్తావు, తీసుకొస్తావు. కూడా ఇన్సూరెన్స్ రాదు. నువ్వు పోయేది పోయి అట్లా పోయి భార్య పిల్లల్ని నేర్పిస్తున్నావు. పోయినంత మాత్రం తిండి అయితే కావాలి కదా భార్య పిల్లలకి, ఆర్థికంగా వాళ్ళ ఏదో ఒక సహాయం ఉంటది కదా, ఇన్సూరెన్స్ ఉంటది కదా. నీకు లైసెన్స్ లేకపోతే ఇన్సూరెన్స్ రాదు, ఎదుటి వాళ్ళకు కూడా నీకు లైసెన్స్ లేకపోతే వాళ్ళకు కూడా ఇన్సూరెన్స్ రాదు. అంత పోయేది పోయి అంత పాపం నీ వెనకాల కట్టుకొని పోతున్నావు. అది మనిషిగా క్షమించరాని నేరము. అది లైసెన్స్ లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో నడిపించరాదు. మీకు ఎవరికైతే లైసెన్స్ లేవో, ప్రాబ్లం అవుతుందో, నేను మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్తో మాట్లాడి లైసెన్స్ ఇప్పించే బాధ్యత మీకు. అట్లా ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి, మోటార్ ఇన్స్పెక్టర్తో మాట్లాడదామండి,
కొందరికి లేవు,
పోయినా మేడం,
ఇప్పిద్దాం.
కొందరు.
నెలకి 4-5 సార్లు పోయినాం రమ్మంటే లైసెన్స్ గురించి ఏమన్నా అంటే నెలకి రమ్మంటే.
నడిపియలే వద్దు అట్లా. ఇప్పుడు నువ్వు రెస్ట్ తీసుకో, నీ కొడుకులు పిల్లలు నడపాలి, నువ్వెందుకు పని చేస్తావు? అది ఎందుకు చట్టం చేసి తెలుసా? 50 తర్వాత అంటే నువ్వు భార్య పిల్లలకి ఎక్కువ సంపాదిస్తే వాళ్ళ ఒళ్ళు బద్ధకం అవుతుంది, నువ్వు రెస్ట్ తీసుకో, పిల్లలు భార్యలు నీ కొడుకులు వాళ్ళు పని చేయాలి. నెక్స్ట్ యూనిఫామ్ వేయాలి. ఎందుకంటే అమ్మా యూనిఫామ్ సడన్లీ రోడ్డు మీద యాక్సిడెంట్ అవుతుంది, డ్రైవర్ ఎవరో తెలియదు, దెబ్బలు తాకిన వాళ్ళు ఎవరో తెలియదు, ప్రయాణికులు ఎవరో తెలియదు, అక్కడ పోలీస్ ఇబ్బంది అవుతుంది. మీరు యూనిఫామ్ వేసారనుకో అదేమి ఇన్సల్టా? మంచిది కదా నీకు. అది ఎంత దర్జాగా వేసుకుంటున్నా, నేను ఆటో డ్రైవర్ రాబాయి, కష్టపడి బ్రతుకుతున్నా, ఇక చూడు నా కష్టం నా రక్తంతో నేను బ్రతుకుతున్నా, నువ్వు సమాజానికి చూపిస్తున్నావు, చులకనేం కాదు. కాబట్టి ఒక చిన్న షర్ట్ వేసుకుంటే అది ఈజీ అవుతుంది, దాంతో పెద్ద ఒరిగేదేం చేయలేదు.
ఇటు జరగా ఒక్క నిమిషం. ఫోటోస్
కానీ ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు ఐడెంటిఫికేషన్ ఈజీగా అవుతుంది.
ఇది వెనక చూడు.
ఈయన ఫలానా డ్రైవరు, మీ జేబులు చూస్తాం, మీరు డ్రైవింగ్ ఉంటాయి, ఏదో ఫలానా ఉంది అని తెలుస్తుంది, ఇమ్మీడియట్లీ షిఫ్ట్ చేయడానికి తెలుస్తుంది, మీ తల్లి ఎవరికైనా మీ వాళ్ళని ఫోన్ చేయడానికి తెలుస్తుంది. అవన్నీ వెరిఫై చేయడానికి తల్లిదండ్రులు ఉంటారు, చాలా ఏజ్ తల్లిదండ్రులు ఉంటారు ఇంట్లో, చిన్న చిన్న పిల్లలు ఉంటారు. వాళ్ళ గురించే మీరు ఈ రక్తం రాదు పొద్దున్న తెల్లందా కష్టపడి పెంచేది పిల్లల గురించే. కాబట్టి ఇన్సూరెన్స్ ఖచ్చితంగా చేసుకోండి. అది మనం ఏ రోజు అయితే ఇన్సూరెన్స్ లేదో ఆ రోజే యాక్సిడెంట్ అవుతుంది. అది ఏందో మరి నాకు అర్థం కాదు. నువ్వు 10 సంవత్సరాలు ఇన్సూరెన్స్ చేస్తావు, ఏదో ఒక ప్రమాదం పొంచి ఉంది, నువ్వు రోడ్డు మీద ఉన్నావు, నువ్వు ఒక్కడవే కాదు, వందల మంది వేల మంది రోడ్డు మీద ఉంటారు. నీ తప్పు లేకున్నా ఎదుటి తప్పు అయినా యాక్సిడెంట్ అవుతుంది. ఒక 10-15 వేలు 5-6 వేలు ఉంటుంది అనుకుంటా. అదే తాగో ఏదో ఒక చెడు అలవాటు ఉంటుంది, ఆ చెడు అలవాటు మానుకోనో ఇంకొకటి మానుకోనో మన ప్రాణానికి భద్రత, ఎదుటోడి ప్రాణానికి భద్రత. కాబట్టి దయచేసి ఇన్సూరెన్స్ చేసుకోండి, నెగ్లెక్ట్ చేయకూడదు. చిన్న నెగ్లెక్ట్ చేసి మనం ప్రాణం మీదకి తెచ్చుకోవద్దు. ఇంకా ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి అనుకుంటా, అన్నీ అయిపోయినాయి కదా. మీరందరూ ఇవన్నీ పాటించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరందరూ బాగా కుటుంబ సభ్యులతో బాగుండాలి, మీ ఆరోగ్యాలు బాగుండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకోవాలయ్యా.
కవర్ చేసి.